హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. First time నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చెల్లె, మూడో చెల్లెనైతే నాతోనే ఉంది, మాతోనే వచ్చింది. నైట్ మేము వచ్చేసరికి 10 అయింది. ఇదైతే తెల్లవారి డాడీకి బియ్యం ఇచ్చే రోజు. ఇంకా ఆ రోజు సాయంత్రం తెల్లారి రేపు బియ్యం ఇస్తా అనంగా ఇంకా చెల్లెళ్ళు అయితే అందరు వచ్చిర్రు. మా ఐదో చెల్లె, నాలుగో చెల్లె, చిన్న చెల్లె మాతోనే వచ్చింది. ఇక పిల్లలతో హడావిడి. ఇక బియ్యం ఇచ్చే రోజు ఇప్పుడు పండగ కదా, మా అమ్మ అయితే ఏం చెయ్యకు అని అంటే ఇంకా పూరీలు గిట్ల ఏం చెయ్యలేదు. బియ్యం ఇచ్చే రోజు చేసుకోవచ్చట, కానీ ఇక అది వద్దన్న తర్వాత మేమైతే సైలెంట్గా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఒకరుండి ఒకరు చనిపోతే మాత్రం పెద్దలు అస్సలు కలపద్దట అండి. ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. షార్ట్స్ చూస్తున్నారు అందరూ, వీడియోలల్లో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కూడా ఉంటున్నాయి. ప్లీజ్ పెద్ద వీడియోలు కూడా చూడండి. ఎందుకంటే మనము పెద్దళ్ళ కలుపుకోవడం ఎవరిని అంటే మన తాత ముత్తాతలు ఉంటారు కదా, వాళ్ళను కలుపుకొని ఇచ్చుకో అన్నట. ఇప్పుడు డాడీ లేడు కాబట్టి డాడీ వాళ్ళ నాన్నకు తాతకు కూడా పడగొట్టద్దట. ఇప్పుడు అక్కనన్న మమ్మీ నన్ను ఇయ్యమన్నాడు అయ్యగారు. ఇంకా మేము ఆడోళ్ళం కదా, పడకపోతే ఎట్లా అని నెల ఒక్కొక్క రోజు దించుకుంటూ వస్తున్నాం, కానీ అట్లా ఇవ్వద్దట. ఒకవేళ ఒకరికి పడకపోయినా కూడా మేము ఏడుగురం కదా, ఇంకొకరు కూర్చొని ఇయ్యచ్చట. అది మనకు తెలియదు కదండి, మనం అసలు తెలుసుకోలేదు. మాకు చేసే పూజారి మాకు చెప్పలేదు. నేను ఇంకా మా ఇంటి పూజారి ఉంటాడు అన్నయ్య, నేను ఆ అన్నయ్యనైతే తెలుసుకుంటే ఇవన్నీ నాకైతే స్పష్టంగా చెప్పిండు. ఇంకా పనంతా అయిపోయింది. ఈసారి అయ్యగారు అయితే చాలా లేట్ అయింది, ఎందుకు ఆయన రావడం 12 అయిపోయింది. చాలా వెయిట్ చేసినాం. ఇంకా నేను పేషెంట్ని కదా, చాలా ఆకలి అయింది నాకైతే ఈసారి. ఎందుకంటే డాడీ బియ్యం ఇచ్చేదాకా ఏం తినం కదా, ఆ రోజు ఒక్క పొద్దే ఎవరమైనా కూడా. ఆ బియ్యం ఇచ్చుడు అయిపోయిన తర్వాత మేము ఒక పొద్దు ఇడుస్తాం. ఈసారిగా అక్కనైతే ఇయ్యలేదు బియ్యం, మమ్మీని ఇయ్యమని చెప్పిండు. మమ్మీని ఇయ్యచ్చట, మేము ఎవరమైనా ఒకరం ఇయ్యచ్చట. ఇంకా మమ్మీ ఇస్తే అందరం ఇచ్చినట్టే ఉంటుంది కదా, మేమైతే మమ్మీని ఇయ్యమని చెప్పినాం. ఇంకా వాళ్ళు ముగ్గురే కదా చేసేటోళ్ళు, చెల్లె వాళ్ళు. ఒక చెల్లె వంటకాడ ఉంది, ఒక చెల్లె డెకరేషన్ చేసి మారో చెల్లెనైతే సాట్ల బియ్యం సర్దుతుంది. ఇంకా మమ్మీ ఇట్లా సర్దింది. ఇంకా వాళ్ళు బోళ్ళు తోమే పనులు అటు ఇటు. నేను వచ్చైతే కొన్ని బియ్యం వేస్తాను, బియ్యం వేసిన. ప్రతి నెల ఈ నెల మిస్ అవుతుందని చాలా టెన్షన్ ఉండే. ఎందుకో డాడీ అంటే పిచ్చి కదా, నేను ఖచ్చితంగా డాడీ అంటే మా డాడీ ఉంటే నాతో ఉండేటోడు కదా, అందుకే నేను హాస్పిటల్ నుంచి రాగా ఖచ్చితంగా డాడీ దగ్గరికి రావాలనుకున్నా. నేను వచ్చిన. ఇంకా బియ్యం ఇచ్చుడు తెల్లారే కాబట్టి అక్కడ నుంచి నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని ఇంకా బియ్యం ఇచ్చే కాడికైతే వచ్చిన. పని మొత్తం అయిపోయింది, అయ్యగారి కోసం వెయిట్ చేస్తున్నాం.
ఇంకొకటి, ఒకరు ఉంటే నేను ఇయ్యద్దని చెప్పిన కదా, మనం పూజలలో ఏ లోపం చేసినా ఏం కాదట, కానీ మనం ఈ పితృదేవతలకు మాత్రం ఏ లోపం చేయొద్దట అండి. చాలామంది కూరగాయల కాడ వీటికాడ వీటికాడ కొంచెపడి అయ్యగారులకి ఇవ్వెందుకు అవ్వెందుకు అని అంటూ ఉంటారు. అదైతే తప్పాట. మనం ఎంత మంచిగా చేస్తామో వాళ్ళు తృప్తిగా మనకు తాతలకైనా తండ్రులకైనా వాళ్ళు అక్కడ మనశ్శాంతి కోరడానికే కదా అయ్యగారులు చేసేది. ఏ కర్మ అయినా పాపం వాళ్ళకు పోవడానికే కదా. అందుకే ఏదైనా కూడా మనం తెచ్చిన అయ్యగారుకు ఇవ్వడానికైతే మీరు అస్సలు అనకండి. ఇంకా నేనైతే ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి ఇంకా మా మూడో చెల్లెనైతే ఇంటికి వచ్చిన తర్వాత కూడా అక్క ఉన్న ఈ మూడో చెల్లె ఎక్కువ కేర్ తీసుకున్నారు నాకైతే. నేనైతే బ్రెడ్ తింటున్నా, ప్రతి నెల ఏం తినను, కాకపోతే ఈసారి తినకపోతే ఊకోలేదు వీళ్ళు, అందుకే నేనైతే బ్రెడ్ తిన్నా. ఇంకా అప్పటికి ఒకటైంది బియ్యం ఇచ్చుడు అయిపోయేసరికి. ఇంకా అప్పటిదాకా మెడిసిన్ వేసుకొని మళ్ళీ తినకుండా ఉండడం అంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకే తిన్నా నేనైతే. చాలా వెయిట్ చేయించిండు ఈసారి అయ్యగారు అయితే. ఇంకా మా అక్కనైతే నాకు నూనె పెట్టి అయితే దూసింది. కుట్లున్నాయి కాబట్టి ఇంకా స్నానం చేయొద్దు, కుట్లు ఇప్పిన తర్వాత కూడా స్నానం చేయొద్దు 1 వీక్ దాకా అంటే నేనైతే ఇంకా చెయ్యట్లేదు. మామూలుగా నూనె పెట్టి అయితే అక్క దూసింది. ఇంకా వీళ్ళందరూ జావ చేసుకొని తాగిర్రు, ఎందుకంటే ఎవరికైనా హెల్త్ మంచిగా ఉండలేదు, అందుకే కొంచెం ఆసర కోసం అయితే లేట్ అయింది కాబట్టి, లేకపోతే ఇంకా టైం దాకా ఉండే ఉంటారు. పిల్లల హడావిడి వాళ్ళతో సరిపోతుంది. ఇంకా అందరం కలిస్తేనైతే మాకెంత సంతోషం ఉంటుందో ఇంకా పిల్లలు కూడా అట్లనే ఉంటుంది. ఇంకా ఆరో చెల్లెనైతే డాడీ కాడ డెకరేషన్ చేసింది. ఇంకా నాలుగో చెల్లె అందరికి వచ్చిన వాళ్ళకు టీ పెట్టించుడు అది ఇది దానికి ఆ పని అయిపోయింది. మూడో చెల్లెనేమో వంట కాడుంది. ఇంకా వీళ్ళకైతే ఖాళీ ఈ నెలనైతే ఖాళీగా కూర్చున్నారు, నేను కూడా ఖాళీగా కూర్చున్నా. అయినా కూడా ఏం చేసుడు లేదు కాబట్టి ఇంకా పని అయితే తొందరనే అయిపోయింది. అయ్యగారి కోసమే వెయిట్ చేసినాం మేమైతే. తొందరనే అయిపోయింది కదా అని ఫోన్ చేస్తే ఇంకా మీరే చేయలేదు అని అన్నాడు అయ్యగారు. నేనైతే ప్రతిదీ చెప్తున్నా అండి, దయచేసి ఒకరు ఉంటేనైతే పెద్దల్లా కలుపుకోకండి, తిథిని బట్టి ఇవ్వండి. ఎందుకంటే మనం పుణ్యం కోసమే చేసేది కాబట్టి, వాళ్ళ తృప్తి కోసం కాబట్టి ప్రతిదీ వాళ్ళకి నచ్చినట్టు వేయండి. వాళ్ళకి ఏమేమి కోరికలు ఉన్నాయో ఉండంగా తీర్చినాం, మంచిగానే చూసుకున్నాం. తర్వాత కూడా మనం ఇది అంత కేర్లెస్గానైతే అస్సలు చెయ్యొద్దు. నాకైతే ఇంపార్టెంట్ అనిపిస్తుంది బియ్యం ఇచ్చుడు అంటే, ఎందుకో మనం అంత కేర్ చేయకుండా ఏ ఇచ్చుడే కదా అని చాలామంది అనుకుంటారు, కానీ అది తప్పు. ఎందుకంటే వాళ్ళ పితృదేవతలకు తృప్తి అయ్యేదే ఇక్కడ. మనం ఇప్పుడు పెద్దలు చెప్తారు కదా, పెద్దల ఫస్టే ఇయ్యాలి, ఫస్ట్ వారమే ఇయ్యాలి, లేకపోతే వాళ్ళు ఏదో ఆకు పట్టుకొని ఎదురు చూస్తారు, ఇస్తారు పట్టుకొని ఎదురు చూస్తారు అని అంటారు కదా. నిజమేనండి. మనం ప్రతిదీ ఏది చేసుకున్నా కూడా వాళ్ళకు మొక్కుకొని తినడం అయితే నాకైతే చాలా అలవాటు. ఇంకా మా డాడీకి అయితే మేము ప్రతిదీ చేసి పెట్టుకునేది, ఆయన తినకపో ఉన్నప్పుడు. ఇంక ఇప్పుడు కూడా ఇంకా పెట్టినా మనం తినుడే తప్ప ఆయన ఏం వచ్చి తినడు. ఆయన ఏమో కాకపోతే అందరం ఉన్నామని తృప్తిగా ఉంటాడు కావచ్చు, తెలియదు. ఆయన కష్టాలన్నీ పోయినాయి. ఇంకా డాడీకి నడుము ఆపరేషన్ ఎట్లా అయిందో సేమ్ మళ్ళా వారసత్వం లెక్క నాకు అట్లనే వచ్చింది. డాడీ ఉన్నంతసేపు నడుము నొప్పితోనే అదైపోయిండు. ఆయనకు ఆపరేషన్ అయినాక 15 ఏళ్ళు 15 సంవత్సరాలు బతికిండు. ఇంకా నాది కూడా ఏమవుతుందో అయితే అయ్యలే, ఇంకా నేను ఉండి చేసేది కూడా ఏం లేదు భూమి మీద. అంత నాకు బతకాలని కూడా ఏం లేదు ఆశ. పోయినోళ్ళ పనే బెటరు, అన్నీ కష్టాలన్నీ పోతాయి అన్నట్టు. ఇంకా బియ్యం ఇచ్చేటప్పుడు వాళ్ళని మాత్రం దూరంగా కూర్చోమన్నారు. ఇంకా నేను చేరేసుకొని అయితే అక్కడ.